ఆ నోములు, ఈ మనం పెట్టుకున్న ఛాలెంజ్ అన్నీ ఒకటే. అక్కడ దేవుడి మీద భయంతో, భక్తితో మనం స్ట్రిక్ట్గా చేస్తాము. ఇక్కడ ధ్యానం దగ్గరకు వచ్చేసరికి మనం దేవుని గురించి మాట్లాడము. మనకన్నా వేరుగా ఉన్న దేవుని గురించి మాట్లాడడం, కానీ మన మనమే దేవుళ్ళము అనే థంబ్ రూల్, మెయిన్ రూల్ని పట్టుకుని అన్ని చేస్తాం. మన మనస్సాక్షి మన దైవం. మనకు రాను రాను ధ్యానంలో ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ దేవుని కన్నా మన అంతరాత్మకు ఎక్కువ భయపడాల్సి ఉంటుంది. అది ఒప్పుకోదు. అనవసరమైన మాట, అనవసరమైన ఆలోచన, అనవసరమైన చేష్ట అది ఒప్పుకోదు. ఒకవేళ అనవసరమైనది చేస్తే మనకు చాలా లోపల నా డిస్టర్బ్గా ఉంటుంది, మతనం ఉంటుంది. సో పత్రిసార్ నేర్పించిన ఇంపార్టెంట్, పత్రిసార్ చెప్పిన, సార్ ఇచ్చిన క్లారిటీతో ఇంపార్టెంట్ ఏంటంటే మనమే దేవుళ్ళము. ఆ గుళ్ళో దేవుళ్ళకు ఎంత నిష్ఠతో ఉంటామో, ఆ ఇంట్లో పూజా రూమ్లో దేవుళ్ళకి ఎంత నిష్ఠతో ఉంటామో, మనతో మనం అంతే నిష్ఠతో ఉండాలి. మనకు మనం మాట ఇచ్చామంటే అది నెరవేర్చుకోవాలి. సో మరి ఈరోజు మన ఛాలెంజ్ మౌనం. ఈ రోజంతా మనము అసలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే అత్యవసరం మీద, ఎమర్జెన్సీకి ఎవరైనా అడిగితే ప్రశ్నకు తగ్గ జవాబు, వన్ వన్ జవాబు, మాక్సిమం అయితే వన్ సెంటెన్స్ అత్యవసరమైతే. సో వరలక్ష్మి మేడం మనందరికి తెలిసే ఉంటారు. సో మేడము ఒక సందర్భంలో చెప్పారు, రెండు రకాల మౌనాలు ఉంటాయి. ఒకటి కంప్లీట్ మౌనము, ఒకటి ఇంకోటి ప్రాపంచికంలో ఉంటూ ఎమర్జెన్సీకి తగ్గ డే టు డే లైఫ్లో కాస్త కాస్త మాట్లాడడం, అవసరానికి తగ్గ మాట్లాడడం.
సో అందరం ఖచ్చితంగా ఈ మౌనం రూల్ పెట్టుకుందాం. ఈ ఈ ఇది సాధన చేయడం యాక్చువల్లీ ఇది లాస్ట్ పెట్టుకున్నాం ఈసారి, నెక్స్ట్ టైం ఇదే ఫస్ట్ పెట్టుకుందాం. ఎందుకంటే ఇది ఒకటి చేస్తే మైండ్ఫుల్నెస్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆలోచన రహిత స్థితి చాలా తొందరగా వస్తుంది. అనవసరంగా మా ఇతరుల గురించి మాట్లాడడం వెళ్ళిపోతుంది. ఫస్ట్ మనం మౌనం పెట్టుకుంటే అన్ని అవలక్షణాలు, అన్ని ఛాలెంజెస్ అందులో కవర్ అయిపోతాయి. ఇతరుల గురించి మాట్లాడొద్దనో, ఇతరుల గురించి ఆలోచించొద్దనో, కంప్లైంట్లు చేయొద్దనో, సో మన ముందున్న ఛాలెంజెస్ అన్నీ కూడా ఒక మౌనంలో వచ్చేస్తాయి. ఎలా అయితే ధ్యానంలో నేను ఇప్పుడు ధ్యానంలో ఉన్నాను, భయం ఆలోచించకూడదు అనే ఆలోచనల్ని కట్ చేస్తూ ఉంటాం, పట్టించుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే మౌనంలో ఉన్నప్పుడు నేను అనవసరంగా మాట్లాడకూడదు. ఇంట్లో వాళ్ళకు ముందే చెప్పేయండి స్టార్ట్ చేసే ముందు, ఈరోజు నేను మౌనవ్రతం ఉంటున్నాను, అనవసరంగా మాట్లాడను, అవసరమైనంతనే మాట్లాడతాను. ఇంట్లో పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఉన్నారనుకోండి, ప్రశ్నకు తగ్గ సమాధానం ఇవ్వండి. ఒక ప్రశ్నకు ఒక ఒక లైనే సమాధానం, రెండు మూడు నాలుగు ఐదు పేజీల వివరణలు ఇవ్వకండి. ప్రశ్నకు తగ్గ సమాధానం. ఎమర్జెన్సీలో అది వేడిగుంది, కాలుతుంది, అట్లాంటివి ఉంటే అలాంటి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వచ్చు. నీళ్ళు రాలేదు, నీళ్ళు పడుతున్నాయి. వీలైనంత వీలైనంత ఎలా అయితే డబ్బు ఆదా చేయడానికి మనం చూస్తామో, రూపాయి రూపాయి ఆదా చేయడానికి ఆలోచిస్తాం. అలాగే ఇవాళ మనం మాట మాటను ఆదా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి మాట మాట్లా మాట లేకుండా పని జరుగుతుందా? సో మనం ఒక మౌనం చేస్తే మనకు అన్నీ తెలుస్తాయి. మనం మాట్లాడకుండానే ఎన్ని పనులు జరిగిపోతున్నాయి. మనం అనవసరంగా దీని వెంట పడి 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 వందల అడిగే వాళ్ళము. రాసి చూపించండి పిల్లలకి. మనం ఒక రాసి చూపిస్తే చాలా ఎఫెక్టివ్గా వింటారు. మనం వెంటపడి చెయ్యి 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 అని వెంటపడే బదులు రాసి ఒకసారి ఇట్లా చీటి చూపిస్తే, ఒక పలక బలపంలో రాసి పెట్టి చూపిస్తే చాలా తొందరగా వింటారు.
మన మాట శక్తిని ఎంత వృధా చేస్తున్నాము అని మనకు తెలుస్తుంది. ఎంత కంప్లైంట్స్, ఎంత వివరణలు, ఎంత ఉచిత సలహాలు. ఒక రోజంతా మనం మౌనం ఉంటే మనకు ఆటోమేటిక్గా ఆలోచన రహిత స్థితి చాలా సులభంగా వస్తుంది. ఆ మైండ్ఫుల్నెస్, ఏ పని చేస్తున్నప్పుడు ఆ పని ఆలోచించాలనేది ఇట్టే వస్తుంది. ధ్యానము చాలా తొందరగా కుదురుతుంది. ధ్యానంలో ఆలోచన రహిత స్థితి తొందరగా వస్తుంది. మౌనం అన్నది ఒక లాభాల పుట్ట. ఎన్ని లాభాలు వస్తాయో మనకు చెప్పనలవి కాదు. ఏదైనా సమస్యకు కారణం మనకు క్లారిటీ తెలుస్తుంది. అసలు సమస్య ఉందా లేదా అని స్పష్టత వస్తుంది. సో మౌనం అంటే కేవలం బయట మాటలు మాట్లాడకుండా ఉండడం కాదు, లోపల కూడా మౌనం ఉండాలి. ఏ ఆలోచన వచ్చినా ఇవాళ నేను మౌనం అబ్బా, నేనేం ఆలోచించను. ఏదైనా పని గురించి అయితే మనం ఆలోచించవచ్చు, ఖచ్చితంగా ఆలోచించవచ్చు. ఈ పని ఎలా చేయాలి, ప్లాన్ చేసుకోవాలి, ఆలోచించాలి, పెట్టు రాసి పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. విపరీతంగా ఆలోచించకూడదు. ఎలా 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 ఒక్కోసారి ప్లాన్ చేసుకున్నాం అంతే, రాసి పెట్టుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. విపరీతంగా ఆలోచించకూడదు, మాటి మాటికి ఆలోచించకూడదు. అనవసరంగా మాట్లాడకుండా ఉండడం. మౌనంలో ఇవి రెండు పార్ట్ పార్ట్సే. బయట మాటలు ఉండవు, లోపల మాటలు ఉండవు. అంటే లోపల ఆలోచనలు ఉండవు. ప్లానింగ్ ఉండొచ్చు, చేస్తున్న పని గురించి ఆలోచన ఉండొచ్చు, అనవసరమైన ఆలోచనలు నో. మనం కానీ ఈ మౌనాన్ని అలవాటు చేసుకుంటే, దీంట్లో మాస్టర్స్ ఉంటే ఎన్ని లాభాలంటే అన్ని లాభాలు. ఎంత క్లారిటీ అంటే అంత క్లారిటీ, ఎంత శక్తి అంటే అంత శక్తి. మనకు మాట్లాడడం ఎలా అని తెలుస్తుంది, ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మనకు ఈ మౌనం ద్వారా స్పష్టత తెలుస్తాయి. అందరికీ రిక్వెస్ట్ చేసుకోవడం అంటే ఖచ్చితంగా ఈ ఛాలెంజ్ని తీసుకోండి. ఇవాళంతా మనం మౌనంగా ఉందాం. రేపు ఉదయం మనం మాట్లాడుకుందాం.
సో ఇంట్లో పెద్దవాళ్లకు మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. వాళ్ళు రాసింది చదవడము ఇవన్నీ జరిగే కష్టం కాబట్టి, మనం రాయడం వాళ్ళు చెప్పడం ఇవన్నీ కష్టం కాబట్టి వాళ్ళ ప్రశ్నకు తగు సమాధానం ఇవ్వచ్చు, ఇవ్వాలి. ఇది ఫ్రెండ్స్ మన ఇవాల్టి ఛాలెంజ్. మరి మనం పత్రి సార్ ప్రశ్న జవాబుల్లోకి వెళ్దాం. చాలా తక్కువగానే విందాం. ఒక టూ మినిట్స్ వీడియో పెండింగ్ ఉంది, చేసుకుందాం. దాని తర్వాత హిందీ ప్రశ్న జవాబులది రెండు ప్రశ్నలు మాట్లాడేసుకుని మనం ఎండ్ చేసుకుందాం. సో మనం పత్రి సార్ పత్రి మేడం ఇంటర్వ్యూ వింటున్నాము.
ఇంకేంటి?
మానసరోవరం వెళ్ళారా?
అఫ్కోర్స్ వెళ్ళాను, చాలా అద్భుతంగా ఉంది.
ఎలా ఉంది అక్కడ? అక్కడ ఏం చూశారు మానసరోవరంలో?
అక్కడ ఏం చూశాను? ఏమున్నా హిమాలయాస్ చూశాను.
ఆ నక్షత్రాలు రావడం, నక్షత్రాలు రావడం.
ఎవరు? నక్షత్రాలు రావడం చూ నక్షత్రం కాదు అది, ఒక లైట్. ఆ లైట్ అనేది దగ్గర పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, అలా రాత్రి పది నుంచి రెండు దాకా తిరిగేది అన్నమాట. ఆ లైట్ అంటే ఒక యోగులు అలాంటి రూపంలో మనకు కనిపిస్తూ ఉంటారు. అలా నేను చూశాను, ఆయన చూశారు.
మహావతార్ బాబాజీ గుహలకి వెళ్ళారు కదా, మహావతార్ బాబాజీ గుహ.
వెళ్ళాను వెళ్ళాను పదకొండు రోజులు ఉన్నాను అక్కడ, ధ్యానం చేసుకున్నాను. ఆ చుట్టుపక్కలంతా ఆ హిమాలయాస్లో మంచి పుస్తకం చదువుకున్నాను. ప్రతి మనిషి ఏదైనా సరే ఇలాంటి హిమాలయాస్ కానీ ఎక్కడికన్నా వెళ్తే ఏదో విజిటింగ్ కోసం వెళ్ళకూడదు, ధ్యానం కోసం వెళ్ళాలి. ముఖ్యంగా ధ్యానం కావాలి అనుకునే వాళ్ళైతే అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొన్ని రోజులు అక్కడ ఉండి ధ్యానం చేసి ఒక సంతృప్తి పొంది రావాలి. నాకు అది దొరికింది అక్కడ. చాలా హ్యాపీగా ఉండేది, ఆనందంగా ఉండేది. వచ్చినప్పుడు ఆనందంగా.
చాలా హ్యాపీగా ఉండేది, ఆనందంగా ఉండేది. వచ్చినప్పుడు ఆనందంగా.
మరి ఆ, పత్రి మేడం ఇది విన్నాం కదా. సో ఇవాళ మహిళా ధ్యాన చక్రం రెండు వేల పంతొమ్మిదిలో హిందీ ప్రశ్న జవాబులు జరిగాయి. ఆ, మనం తెలుగువి ఎట్లా విన్నామో అలా హిందీవి జరిగాయి. సో ఆ హిందీలో చాలా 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 అద్భుతమైన ప్రశ్నలు డిస్కస్ చేశారు. సో ఇవాళ రెండు ప్రశ్నలు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఉమ్, సార్ మీకు ధ్యాన మహిళా ధ్యాన మహాచక్రం, ఎన్నో ధ్యాన మహాచక్రాలు చేశారు కదా, మహిళా ధ్యాన మహాచక్రం చేయాలని ఐడియా ఎలా వచ్చింది? ఒకటో ప్రశ్న. ఆ, మీరు ఆమ్, కోరమండల్ ఫర్టిలైజర్స్ లో బాగా హై పొజిషన్ లో ఉన్నారు. ఆ, ఉండి మరి జాబ్ రిజైన్ చేస్తారు అంటే కుటుంబ పరంగా ఏమీ ప్రెషర్ లేకుండిందా మీకు? ఆ, ఆ, ఎందుకు జాబ్ని వదిలేస్తున్నావు అని ఇట్లా ప్రెషర్ ఇవేమీ లేకున్నాయా ఆ, అని రెండో ప్రశ్న. సో ఫస్ట్ దానికి వద్దాం. మీకు ఈ మహిళా ధ్యాన చక్రం చేయాలని ఐడియా ఎలా వచ్చింది అంటే సార్ చాలా తమాషాగా జవాబు చెప్పారు. కొన్నిసార్లు నా తల సరిగ్గా ఉండదు, నాకు కొంచెం సేపు పిచ్చెక్కుతుంది, అప్పుడు ఈ మహిళా ధ్యాన చక్రం అనే ఐడియా వచ్చింది అని సార్ తమాషాగా చెప్పారు. సో రెండో ప్రశ్న, సార్ మీరు ఎంతో హై పొజిషన్ లో ఉన్నారు కదా కోరమండల్ ఫర్టిలైజర్ లో అంటే సార్ అన్నారు, లేదు నేను మిడిల్ పొజిషన్ లో ఉండేవాడిని. సో ఎంత సత్యంగా ఉంటారు కదా అని అనిపించింది ఆ, సార్. ఆ, తర్వాత సార్ ఏ- మరి ఆ, ఆ మీకు జాబ్ రిజైన్ చేసేటప్పుడు కుటుంబ ప- దగ్గర నుంచి ఎటువంటి ప్రెషర్ ఒత్తిడి లేకుండిందా అంటే ఆ, సో సార్ అంటున్నారు, నేను ఎవరిని అడగలేదు, నా భార్యని కానీ పిల్లల్ని కానీ ఎవరిని కూడా నేను అడగలేదు, నేను జాబు వదిలేయనా పర్లేదా ఇవేమి నేను ఎవరిని అడగలేదు. డెసిషన్ తీసేసుకున్నాను అని చేసేసాను, నిర్ణయం తీసేసుకున్నాను చేసేసాను.
సో మన జీవితం అన్నది ఏమంటే మనకు మనము నిజాయితీగా ఉండాలి. ఇది రిచర్డ్ బ్యాక్ చెప్పారు అని చెప్పారు సారు. సో మనకు మనం నిజాయితీగా ఉండాలి. భార్య కానీ, పిల్లలు కానీ, సొసైటీ కానీ, మనం ఇతరుల గురించి కాదు, మనకు మనం ఇతరుల కోసం నటించడం కాదు, మనకు మనం నిజాయితీగా ఉండాలి. సో నేను నా జీవితాన్ని నేను జీవిస్తాను. నా జీ నా కోసం నేను జీవిస్తాను, ఇతరుల కోసం కాదు. నా పని నేను చేస్తాను. ఇతర నా ఇష్టమేమో దాన్ని నేను పూర్తి చేసుకుంటాను, ఇతరుల గురించి ఆలోచించను. మీరు కూడా అలాగే చేయండి. సో ఈ ప్రశ్న సమాధానం స్వార్థంగా అనిపిస్తుంది, కానీ సూక్ష్మంగా మనం గమనించాలి, క్లారిటీతో తెలుసుకోవాలి. సో మీకు కుటుంబం నుంచి ప్రెషర్ లేదా జాబ్ గురించి అంటే లేదు, నేను ఆలోచించాను, నిర్ణయం తీసుకున్నాను, నేను డెసిషన్ తీసుకున్నాను, నేను ఎవరిని అడగలేదు, నేను నా ఇష్ట ప్రకారం నా జీవితాన్ని జీవి జీవిస్తాను, ఎవరి ఎవరి ఇష్ట ప్రకారం కాదు. అంటే ఇక్కడ ఎక్కడ సార్ స్ట్రిక్ట్ గా ఉంటారు, ఎక్కడ అంటే ప్రిన్సిపల్స్ దగ్గర. సార్ రెండు పాయింట్స్ చెప్తారు. సిద్ధాంతాల దగ్గర, సత్యం దగ్గర గట్టిగా నిలబడు, ఇంకా చిన్న చిన్న వాటికి టేక్ it easy తీసుకో అంటారు సార్. మనము మన చిన్న చిన్న వాటికంతా స్ట్రిక్ట్ గా ఉండడం కాదు. అంటే నాకు ఇదే ఇష్టము, నేను ఇక్కడే ఉంటాను, నా నేను ఇదే తింటాను, నాకు ఇట్లానే ఇష్టము, నాకు ఇది నచ్చదు, ఇవన్నీ సార్ చెప్పరు. ఎక్కడ స్ట్రిక్ట్ నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తానని అన్ని విషయాల్లోకి చెప్పరు సారు. సిద్ధాంతాల పరంగా, సత్యం పరంగా, నాకు ఇదే అలవాటు, ఇవన్నీ సార్ ఏం చెప్పరు. ఎక్కడ ఎట్లుంటే అట్లా అడ్జస్ట్ అయిపోతారు, అక్కడ పరిస్థితికి తగ్గట్టు అడ్జస్ట్ అవుతారు. కానీ సత్యం దగ్గర, సిద్ధాంతాల దగ్గర గట్టిగా నిలబడతారు. సో నేను ఇతరుల్ని అడగలేదు, నా ఇష్ట ప్రకారం నేను నిర్ణయం తీసుకున్నాను, చేసేసాను, నేను నా కోసం జీవిస్తాను అంటే సిద్ధాంతాల దగ్గర. ప్రతి చిన్న విషయంలో నాకు ఇట్లే కావాలి, ఈ నీరే కావాలా, ఇట్లే కావాలా, ఇలా ఇవి ఇవి చెయ్యరు సార్. చిన్న చిన్న విషయాలకు నా ఇష్టం అని చెప్పరు. అసలు అతని ఇష్ట ఇష్టాలు బయట చెప్పనే చెప్పరు. సార్ వెనుక ఉన్న వాళ్ళే చూసుకోవాలంతే.
సార్ వెనుక ఉన్న మనుషులే సార్ కన్వీనియంట్, సార్కి ఏం అవసరమో వాళ్ళు చూసుకుంటారు. సార్ తన ఇష్ట ఇష్టాల్ని, తన శరీరానికి కావాల్సిన భౌతిక అవసరాన్ని పెద్దగా అసలు పట్టించుకోరు. ఆత్మపరంగా మాత్రమే ఆలోచిస్తారు. తన ఆత్మకి ఏమి ఇష్టమో, ఆత్మ ఏం కోరుకుంటా ఉంది, ఏంటి ప్లాను అది చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్.